పేద ఇల్లాలు మాధవి తన భర్త రమేష్తో కలిసి టౌన్లోని ఒక చోట పానీపూరి బండి పెట్టుకుంది. పానీపూరి తినాలని వస్తున్న వాళ్ళకి తగిన విధంగా పానీపూరి చేసి మాధవి పెడుతూ ఉండగా కట్లీజ్ అడిగిన వాళ్ళకి రమేష్ చేస్తూ ఉంటాడు. అలా ఆ పేద దంపతులు కలిసి పానీపూరి అమ్ముకుంటూ ఉండగా సునీత అక్కడికి వచ్చింది. మాధవి అభిమానంగా పలకరించింది.
సునీత, 2-3 రోజుల నుంచి పానీపూరి తినటానికి రావడం లేదు. ఏదైనా కొత్తగా ఉంటే తినాలనిపిస్తుంది మాధవి. రోజు వేడివేడిగా ఉండే బఠానీ, కారంగా ఉండే పచ్చిమిర్చి నీళ్ళు ఇవే కదా మాధవి. వీటిని రోజు తినటానికి రావాలంటే నేను రాలేను. ఏదైనా కొత్తగా ఉంటే చెప్పు, అప్పుడు డైలీ వస్తాను. పానీపూరి అంటేనే వేడివేడి బఠానీని పచ్చిమిర్చి నీళ్ళలో ముంచుకుని తినడం కదా. ఒక నేనే కాదు సునీత, పానీపూరి బండి పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఇలాగే చేసి అమ్ముతూ ఉంటారు. పానీపూరి అంటేనే ఇదే కదా సునీత. ఏదైనా కొత్తగా చేయండి మాధవి, ఇలాగే ఉంటే నేను కాదు కదా, ఎవ్వరూ తినలేరు.
అక్కడ తింటున్న వాళ్ళని పట్టించుకోకుండా అలా అనేసి వెళ్ళిపోయింది సునీత. ఇక అప్పట్నుంచి పానీపూరి తినేవాళ్ల సంఖ్య రోజు రోజుకి తగ్గుతూ ఉండేది. దాంతో వాళ్ళ సంపాదన కూడా తగ్గుతూ ఉండేది. మాధవి రమేష్లు బాధతోనే పానీపూరి అమ్మటం చేస్తూ ఉంటారు. సునీత ఏదో ఒక టైంలో వచ్చి గొడవ చేసి వెళ్తూ ఉండేది. ఒక రోజున సునీత కావాలని అలా గొడవ చేస్తుందని మాధవికి అర్థమైంది.
ఏవండి, సునీత కావాలని మన పానీపూరి వ్యాపారాన్ని దెబ్బతీస్తుందని నాకు అర్థమవుతుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా?
అవును మాధవి, కానీ సునీత ఇలా ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావట్లేదు.
అది నేను తెలుసుకుంటానండి. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పానీపూరి అమ్మడం మాత్రం ఆపొద్దు.
సరే మాధవి. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సునీత వాళ్ళ దగ్గరికి రాకుండా వాళ్ళని అదోలా చూసుకుంటూ ముందుకు వెళ్తుంది. మాధవి కూడా సునీత వెనకాలే వెళ్తూ ఉంటుంది. సునీత ఒక పానీపూరి బండి దగ్గర ఆగింది. మాధవి ఒక చెట్టు చాటును నిలబడి చూస్తూ ఉంటుంది. ఆ పానీపూరి బండి దగ్గర చాలామంది ఉంటారు. అందరూ పానీపూరి తింటూ ఉంటారు.
వామ్మో సునీత, అక్కడ నా కడుపు మీద దెబ్బ కొట్టావు, ఇక్కడ నువ్వు నీ కడుపు నింపుకుంటున్నావా? సరే సరే, నన్ను ఇలా దెబ్బ తీసావు కదా, దేవుడు ఉన్నాడు, అంతా చూస్తూనే ఉంటాడాయన, నాకొక దారి చూపిస్తాడు.
మాధవి ఇంటికెళ్ళిపోతుంది. రమేష్ మాత్రం పానీపూరి బండి దగ్గరుండి వచ్చిన ఒకరిద్దరికీ పానీపూరి పెడుతూ ఉంటాడు. రాత్రి 10 దాటిన తర్వాత నీరసంగా ఇంటికొస్తాడు. మాధవి అన్నం పెడుతుంది. ఆ రోజు వచ్చిన తక్కువ డబ్బుల్ని మాధవికి ఇచ్చాడు రమేష్. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున రమేష్ అమ్మా నాన్న శ్యామల, వీరయ్య ఊరికొచ్చారు. మాధవి వాళ్ళని చూసి ఎంతో సంతోషపడింది.
అత్తయ్య, మావయ్య బాగున్నారా? ఇప్పుడే హరిత ఇంటి నుంచి వస్తున్నారా? బాగున్నాం కోళ్ళ. కొడుకు, మనవడు, మనవరాలు బాగున్నారా? బాగున్నారు అత్తయ్య. ఆయన పానీపూరి బండి దగ్గరున్నారు. పిల్లలు ట్యూషన్కి వెళ్లారు. స్నానం చేయడానికి వేడి నీళ్ళు పెడతాను.
మాధవి కిచెన్లోకి వెళ్తుంది.
అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒక రోజున చీకటి పడుతూ ఉండగా పేద ఇల్లాలు మాధవి మామిడికాయ పచ్చడి ఉన్న చిన్న డబ్బాని పట్టుకుని ఇంటికొచ్చింది. ఇంటి ముందు ఖాళీగా ఉన్న పానీపూరి బండి కనిపించింది. కొంచెం కంగారుతో
ఇదేంటి, ఈయన ఈరోజు పానీపూరి బండి తీసినట్లేడు, ఇంట్లోని కూర్చొని ఏం చేస్తున్నట్టు ఇంతకీ
అని ఇంట్లోకొచ్చింది. తన భర్త రమేష్ దిగులుగా మంచంలో కూర్చొని ఉన్నాడు.
ఏమయ్యా, ఈరోజు పానీపూరి బండి తీయలేదు?
నాకే తీయాలనిపించలేదు మాధవి.
అదే ఎందుకు అని అడుగుతున్నాను కదా.
రోజురోజుకి పానీపూరి తినేవాళ్ల సంఖ్య తగ్గిపోతుంది మాధవి. ఒకప్పుడున్న సంపాదన ఇప్పుడు లేదు. వచ్చే ఈ కొంచెం కోసం అంతసేపు నిలబడి పానీపూరి అమ్మాలా అనిపిస్తుంది. అందుకే నేను ఈరోజు పానీపూరి బండి తీయలేదు.
ఇంటి దగ్గరుంటే వచ్చే కొంచెం ఆదాయం కూడా రాదు కదయ్యా.
పానీపూరి బండి పెట్టడం నాకెందుకో ఇష్టం లేదు మాధవి.
పానీపూరి బండి పెట్టకుండా ఈ కుటుంబాన్ని ఎలా పోషిస్తారు?
కుటుంబాన్ని పోషించటానికి పానీపూరి బండే పెట్టుకోవాలా మాధవి? కూలి పనులు చేసుకుంటూ కూడా కుటుంబాన్ని పోషించుకోవచ్చు. అయినా పానీపూరి బండి పెట్టుకునే వాళ్ళు బతుకుతున్నట్టుగా ఏదో పెద్ద ముచ్చట్లు చెప్తున్నావే.
కుటుంబం అంటే మీరు నేను మాత్రమే కాదు కదండి.
ఏ కష్టం చేయకుండా ఇంటి పట్టునే ఉండే ముసలి అమ్మా నాన్నలు, స్కూల్కెళ్ళి చదువుకుంటున్న 10 ఏళ్ల కొడుకు, 6 ఏళ్ల కూతురు అందరూ ఉన్నారు మాధవి.
ఓహో, అన్నీ తెలిసి కూడా పానీపూరి బండి పెట్టనని మొండిగా ఉన్నారన్నమాట.
పెట్టను మాధవి, కూలి పనులకైనా వెళ్తాను.
కూలి పనులకు వెళ్తారా? ఒక నిమిషం నాతో రండి. రోజు కూలి పనికి వెళ్తున్నా సాంబయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం. సాంబయ్య తన కుటుంబాన్ని ఎలా పోషించుకుంటున్నాడో ఒకసారి చూద్దాము, పదండి.
రమేష్ని తీసుకుని మాధవి సాంబయ్య ఇంటికొచ్చి సాంబయ్య తన భార్య కమల ఇద్దరూ గొడవపడుతూ ఉంటారు.
వాళ్ళెందుకు గొడవ పడుతున్నారో మీకు అర్థమవుతుందా?
సాంబయ్య అప్పుడప్పుడు తీసుకొచ్చే కూలీ డబ్బులు సరిపోవటం లేదని.
రోజు కూలి పని దొరికితే సాంబయ్య సంపాదన మన సంపాదన కంటే బావుంటుంది కదా. కానీ ఇద్దరూ గొడవ పడుతున్నారంటే ఇక్కడ కూడా ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదనే కదా మరి అర్థం.
రమేష్ ఏమీ మాట్లాడలేదు. ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. నేనెందుకు పానీపూరి బండి పెట్టనంటున్నానో నీకు తెలియటం లేదు మాధవి.
సునీతకి భయపడుతున్నారా?
మాధవి, సునీత చెప్పిన మాట ఒక్కొక్కరి నోటి నుంచి రోజు వస్తుంటే చాలా బాధగా ఉంది. ఇలాంటి పానీపూరి తినమని మాకు వద్దని అందరూ గోల్ చేస్తున్నారు. అందుకే మాధవి, నేను పానీపూరి బండి పెట్టనని గట్టిగా నిర్ణయించుకున్నాను.
మన పేదవాళ్ల బతుకు తెరువు కోసం గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఉన్న వ్యాపారాన్ని బంద్ చేసుకోవడానికి కాదు కదండి.
సరే మాధవి, నువ్వు చెప్పినట్టుగా నేను పానీపూరి బండి పెడతాను. కానీ కొత్తగా వెరైటీగా అడుగుతున్న వాళ్ళకి ఏం చెప్పాలో నువ్వే చెప్పు. అదే నేను వాళ్ళకి చెప్తాను.
పచ్చి మామిడి పానీపూరి అని చెప్పండి.
రమేష్ కొంచెం ఆశ్చర్యంగా, ఏంటి మాధవి, పచ్చి మామిడితో పానీపూరియా?
అవునండి, నేను సురేఖ అక్క వాళ్ళ ఇంటికి మామిడికాయ పచ్చడి పెట్టడానికి వెళ్ళాను కదా. అక్కడ మాటల్లో నాకు ఒక విషయం అర్థమైంది. మామిడికాయతో ఎన్నో రకాల కూరలు చేయొచ్చని తెలుసుకున్నాను. అలాంటి పచ్చి మామిడికాయని పానీపూరిలో ఎందుకు వేయకూడదని ఒక సందేహం కలిగింది.
రమేష్ ఆలోచనలో ఉన్నాడు.
పచ్చి మామిడికాయ పప్పు, పచ్చి మామిడికాయ చారు, పచ్చి మామిడికాయ టమోటా కూర, ఇలా ఎన్నో రకాలుగా పచ్చి మామిడికాయని వాడుతున్నాము. సురేఖ అక్క నాకు చెప్పిందండి ఈ విషయాలు.
అప్పుడే నీకు పచ్చి మామిడికాయని పానీపూరిలో వేయొచ్చనే ఆలోచన పుట్టింది, అంతేనా మాధవి?
అవునండి, రేపు మనం తప్పకుండా ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా చేద్దాం మాధవి. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండగా పిల్లలు ఇంటికొచ్చారు. అందరూ తినేసి పడుకున్నారు. మరుసటి రోజున,
ఏవండి, నేను సురేఖ వాళ్ళ ఇంటికెళ్ళి కొన్ని పచ్చి మామిడికాయలను తీసుకొస్తాను. మీరు పానీపూరి బండిని రెడీ చేసుకోండి.
అలాగే మాధవి. మాధవి సంచి తీసుకుని వెళ్ళిపోయింది. రమేష్ పానీపూరి బండి సిద్ధం చేస్తూ ఉంటాడు. సాయంత్రం సమయం 4 అవుతూ ఉండగా పచ్చిమామిడి పానీపూరి అనే బోర్డు పెట్టుకుని పేద దంపతులు పానీపూరి బండిని తీసుకుని రోజూ పెట్టుకునే చోటుకి పెట్టుకుంటారు. మాధవి మైక్ తీసుకుంటుంది.
ప్రియమైన పానీపూరి అభిమానులారా, మీరు అడిగినట్టుగా బఠానీ పానీపూరి కాకుండా పచ్చి మామిడి పానీపూరితో మీ ముందుకొచ్చాం. రండి, పచ్చి మామిడి పానీపూరి ఎలా ఉందో రుచి చూడండి. నచ్చితే ఎంత తింటే అంతకి డబ్బులివ్వండి. మీకు నిజంగానే నచ్చకపోతే తిన్నవాటికి డబ్బులైతే ఇవ్వకుండా వెళ్ళిపోవచ్చు.
అటుగా వెళ్తున్న సునీత ఆ మాట వింటుంది.
పచ్చి మామిడికాయ పానీపూరియా? ఇదేదో కొత్తగా ఉంది, తినాల్సిందే, లేకపోతే నా మనసు ఒప్పుకోదు.
చకచక మాధవి పానీపూరి బండి దగ్గరికి వచ్చింది.
ఏం సునీత ఇలా వచ్చా? పచ్చి మామిడి పానీపూరి స్పెషల్ అని ఇప్పటి వరకు చెప్పారు కదా మాధవి. అవును సునీత, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఈరోజు స్పెషల్ పచ్చి మామిడి పానీపూరి. ఏది నాకు పెట్టు, నేను ముందు తింటాను.
మాధవి సునీతకి పచ్చిమామిడి ముక్కలు వేసి పానీపూరి పెట్టింది. సునీత వాటిని తింటూ ఉంటుంది. సునీతకి పచ్చిమామిడి పానీపూరి భలేగా నచ్చింది. ప్లేటు మీద ప్లేటు తింటూ ఉంటుంది. ఇక మాధవి చకచక పచ్చిమామిడి పానీపూరి పెడుతూనే ఉంటుంది. ఇక రమేష్ మైక్ తీసుకొని, రండి బాబు రండి, పానీపూరి అభిమానులకు ఈ రోజు నుంచి పచ్చిమామిడి స్పెషల్ పానీపూరి అమ్మబడును. నచ్చితేనే డబ్బులివ్వండి, లేదంటే లేదు. అది విని చాలామంది పచ్చిమామిడి పానీపూరి తినేందుకు వస్తూ ఉంటారు. ఆ రోజు ఆ పేద దంపతులు తీసుకెళ్లిన పచ్చిమామిడి పానీపూరి మొత్తం అయిపోతాయి. చాలా డబ్బులు సంపాదిస్తారు వాళ్ళిద్దరూ. రమేష్ మాధవి సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పటి నుంచి పచ్చిమామిడి పానీపూరిని అమ్ముతూ ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. తిమ్మాపూర్ గ్రామానికే మనసున్న మహారాజుగా పేరు తెచ్చుకున్న శేషయ్యకి సుధాకర్, సంపత్ అనే ఇద్దరు కొడుకులున్నారు. లేని తల్లి ప్రేమని కూడా పంచుతూ వాళ్ళని పెంచి పెద్దవాళ్లని చేశాడు. ఇద్దరికీ పెద్దగా చదువబ్బలేదు, కాని పనిమంతులు. సుధాకర్ కూలి చేస్తూ ఉంటాడు. సంపత్ ఆటో నడిపిస్తూ ఉంటాడు. రోజూ వచ్చిన డబ్బులు తీసుకొచ్చి తండ్రి శేషయ్యకి ఇచ్చేవాళ్ళు. శేషయ్య ఆ డబ్బులతో ఇంటికి కావాల్సిన సరుకులు తీసుకొచ్చి మిగిలిన డబ్బులు ఒక చిన్న కుండలో దాచిపెట్టేవాడు. ప్రతిరోజు రాత్రి ముగ్గురూ కలిసి తినేవాళ్ళు. ఇంటి బయట 3 మంచాలేసుకొని సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటూ అలాగే నిద్రపోతూ ఉండేవాళ్ళు. ఒకరోజున, శేషయ్య చనిపోయిన తన భార్య శ్యామల ఫోటో దగ్గరికి వచ్చాడు. శ్యామల, ఈరోజు కొడుకుల్ని తీసుకొని సత్తయ్య ఇంటికెళ్తున్నాను. తన ఇద్దరి కూతుర్లతో మన ఇద్దరి కొడుకుల పెళ్లి చేయమని అడుగుతాను అని చెప్పి శ్యామల ఫోటో చూశాడు. తనకు తన భార్య ఒప్పుకున్నట్టుగా అనిపించింది. సంతోషం నిండిన మనసుతో బయటకొచ్చాడు. పెద్దోడు ఎడ్లబండి దగ్గర నిలబడ్డాడు. చిన్నోడు సంపత్ ఆటో దగ్గర నిలబడ్డాడు. ఒరేయ్ అబ్బాయిలు, నేను రాత్రి చెప్పిన విషయం మర్చిపోయారా? పనులకెళ్లేందుకు సిద్ధపడ్డారేంటి? రాత్రి నువ్వు మాకొక విషయం చెప్పావనన్నా, ఏంటా విషయం? ఈరోజు పనులోకి వెళ్ళొద్దని సత్తయ్య ఇంటికి వెళ్దామని చెప్పానుగా. సత్తయ్య మామయ్య ఇంటికా? ఎందుకు నాన్న, మామయ్యకేమైంది? వాడికేమైంది బాబు, ఇటకలా గట్టిగానే ఉన్నాడు. వాడిద్దరు కూతుర్లతో మీ ఇద్దరి పెళ్లి చేయమని అడగాలి. ఆటోలో వెళ్దాం. అప్పుడే మాకు పెళ్ళెందుకు నాన్న? ఇప్పుడు మనం బావున్నాం కదా. ఇక మీకు వంట చేసి పెట్టడం నా వల్ల కాదురా, పెళ్ళిళ్ళు చేసుకోండి. వాడు తన ఇద్దరి కూతుర్లని నా ఇంటి కోడలని చేస్తానని ఎప్పుడో మాటిచ్చాడు. అది కాదు నాన్న, అన్నయ్య పెళ్ళొద్దని చెప్తున్నాడుగా. సుధాకరు, ఒరే సంపతు, నేను చెప్పేది మీ ఇద్దరు వినండి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలని మన పెద్దలు చెప్తా ఉంటారు. ఇప్పుడు మీకు పెళ్ళీడొచ్చింది. పెళ్లి చెయ్యాల్సిన బాధ్యత తండ్రిగా నాకుంది. పదండి, సత్తయ్య ఇంటికెళ్దాం. తన కూతుర్లని మీకిచ్చి పెళ్లి చేయమని అడుగుతాను. అలా ముగ్గురూ కలిసి ఆటోలో బయలుదేరారు. అదే ఊళ్ళో ఉండే చలపతికి చక్కని మామిడి తోట ఉంది. ఈ ఏడాది మామిడి పిందెలు విరగకాశాయి. వాటిని చూసి ఎంతగానో మురిసిపోతూ ఉండగా ఆ తోట పనిచేసే వీరయ్య తాను కొట్టిన కొబ్బరి బొండాన్ని తీసుకొచ్చి చలపతికిచ్చాడు. కొబ్బరి నీళ్లు తాగాడు. అయ్యా, నేను పట్నంలో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్తున్నాను. నాకు రావాల్సిన డబ్బులు లేక చూసివ్వండయ్యా. వీరయ్యా, ఇప్పుడు నా దగ్గర డబ్బుల్లేవు. ఇదిగో ఈ మామిడి పళ్ళు అమ్మిన తర్వాత ఇస్తాను. అయినా ఊరొదిలిపెట్టి వెళ్తుంది నువ్వుగాని నేను కాదుగా. నేనిక్కడే ఉంటాను. ఇప్పుడు కొడుకు దగ్గరికెళ్ళి నేను మామిడి పళ్ళు అమ్మిన తర్వాత రా వీరయ్యా, అప్పుడు లెక్క చూసి నీ డబ్బులు నీకిస్తాను. ఇంక వెళ్ళు, నీ కొడుకు దగ్గర జాగ్రత్తగా ఉండు. వీరయ్య తన కూలీ డబ్బులు ఇవ్వమని ఎంతగానో బ్రతిమిలాడతాడు. కాని చలపతి డబ్బులివ్వకుండా ఏదేదో చెప్తూ ఉంటాడు. చివరికి విసుగొచ్చి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే చలపతి దుర్బుద్ధి. పనివాళ్లతో ఇష్టం వచ్చినట్టుగా పని చేయించుకుంటాడు. కానీ వాళ్ళకి డబ్బులివ్వకుండా తిట్లు తింటూ నవ్వుకుంటూ హమ్మయ్య వీడి జీతం డబ్బులు మిగిలాయని సంతోషపడుతూ ఉంటాడు. ఇంటి బయట ఎదురు చూస్తున్న సత్తయ్య దగ్గరికి అందంగా తయారైన తన ఇద్దరు కూతుర్లు వైదేహి, అంజలి వచ్చారు.
నాన్నా, మమ్మల్ని చూసుకోవడానికి శేషయ్య మావయ్య కొడుకులు వస్తున్నారని చెప్పి 9 గంటలకే తయారమ్మని చెప్పావు. ఇప్పుడు 11 దాటింది. ఇంకా శేషయ్య మావయ్య తన కొడుకులతో రాలేదు.
వస్తాడు తల్లి. శేష ఇది మాటంటే మాటే, నా మిత్రుడని చెప్పడం కాదు. కాని ఆడొక్క మాటిచ్చాడంటే అది ఖచ్చితంగా జరుగుతుందమ్మా, చేసి తీరతాడు అని చెబుతూ ఉండగా సత్తయ్య ఇంటి ముందు ఆటో ఆగింది. శేషయ్య తన కొడుకులతో లోపల కూర్చున్నాడు. వైదేహి, అంజలి అందంగా తయారై కుర్చీల్లో కూర్చున్నారు. సుధాకర్కి వైదేహి నచ్చింది, సంపత్కి అంజలి నచ్చింది. సత్తయ్య, శేషయ్య ఇద్దరూ మాట్లాడుకుని ఒక రోజున తనకి ఉన్నంతలో ఇంటి ముందే పెళ్లి పందిరి వేసి తన ఇద్దరు కూతుర్లకి పెళ్లి చేస్తాడు సత్తయ్య. అప్పగింతల వేళ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఒరే శేషయ్య, ఇక నుంచి నా బిడ్డల్ని నాన్నలా నువ్వే చూడాలి, మామగారిలా కూడా నువ్వే చూసుకోవాలరా. ఒరేయ్, నువ్వు మాత్రం ఇక్కడుండేం చేస్తావురా? అమ్మాయిలతో పాటు అక్కడికొచ్చే, అందరం కలిసి ఒక దగ్గరే ఉందాం. నేను రాలేనురా శేషం, నా కూతుర్లని మాత్రం నువ్వు బాగా చూసుకో. శేషయ్య తన కొడుకుల్ని కోడలని తీసుకుని ఎడ్లబండిలో ఇంటికొచ్చాడు. వైదేహి, అంజలి తోటి కోడలయ్యారు. శేషయ్య ఇంట్లో అడుగుపెట్టారు. సుధాకరు, సంపత్తు, ఇక నుంచి మీ సంపాదన తీసుకొచ్చి కోడళ్ళకివ్వండి. ఇంటి ఖర్చులు మొత్తం వాళ్లే చూసుకుంటారు. అందుకు సుధాకర్, సంపత్ ఇద్దరూ సరే అంటారు. వైదేహి, అంజలి సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి సుధాకర్, సంపత్ తమ సంపాదన తీసుకొచ్చి తన భార్యలకిచ్చేవాళ్లు. వైదేహి, అంజలి ఇద్దరూ ఏ కలహాలు కలతలు లేకుండా చక్కగా పనులు చేసుకుంటూ ఆనందంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున శేషయ్య కాలం చేశాడు. సత్తయ్య ఎంతగానో బాధపడ్డాడు. తండ్రి లేని ఆ ఇంటిని సుధాకర్, సంపత్ చూడలేకపోయారు. శేషయ్య ఫోటో ముందు కన్నీళ్లు పెట్టుకునేవాళ్లు. తన మిత్రుడు లేడనే బాధతో సత్తయ్య కూడా కొన్నాళ్లకి కాలం చేశాడు. దాంతో వైదేహి, అంజలి ఎంతగానో బాధపడ్డారు. అంత్యక్రియలు చేశారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. విధాత రాత ఎవరి జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతుందో ఎవరికీ అర్థం కాదు. ఆటోకి యాక్సిడెంట్ జరిగి సంపత్కి రెండు కాళ్లు పోతాయి. ఇంటి దగ్గరే ఉంటూ పోయిన తన రెండు కాళ్ళని చూసుకుంటూ ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇక అన్నయ్య సుధాకర్ ధైర్యం చెప్తూనే లోలోపల మదనపడుతూ ఉంటాడు. సుధాకర్ చేస్తున్న కూలీ పనులకొచ్చే డబ్బులతో కుటుంబం బ్రతకటం కష్టంగా మారుతుంది. ఒకరోజున సుధాకర్తో,
బావా, నేను కూడా కూలీ పనులకొస్తాను, తీసుకెళ్ళు.
సరే వైదేహి, కూలీలు కావాలని చెప్పినప్పుడు నేను తీసుకెళ్తానులే అని చెప్పి తన పొలం పనులకు వెళ్ళిపోతాడు. పొలం యజమాని ఒకరోజు సుధాకర్తో, సుధాకరు, పొలానికి పురుగు పట్టిందని చెప్పావుగా, పురుగుల మందు తీసుకొచ్చాను, పొలంలో కొట్టు అని పురుగుల మందున్న డబ్బాని ఓపెన్ చేసే ప్రయత్నంలో చెయ్యి జారి ఆ మందు సుధాకర్ ముఖం మీద పడింది. అంతే, సుధాకర్కి తన రెండు కళ్ళు పోయాయి. సుధాకర్ గుడ్డివాడయ్యాడు. ఇంటి దగ్గరే ఉంటాడు. వైదేహి, అంజలి కూలి పనులకు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. కూలి పనులుంటే చెప్పమని తెలిసిన వాళ్ళందరికీ చెప్తారు. ఒక రోజున గడ్డి మోయటానికి వెళ్తారు.
ఆ పని వాళ్ళ వల్ల కాలేదు. గడ్డి మోపుల్ని మోసుకుంటూ వెళ్తూ కొంచెం దూరం వెళ్ళగానే కింద పడేసేవారు. ఆ యజమాని వాళ్ళిద్దరినీ తిట్టేవాడు. దాంతో వాళ్ళు బాధగా ఇంటికొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్ని కాళ్ళు లేని సంపత్తు, కళ్ళు లేని సుధాకరు వింటూ ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అప్పుడు సుధాకర్, తమ్ముడు, కళ్ళు లేని నేను, కాళ్ళు లేని నువ్వు, ఇద్దరం కలిసి చలపతి మామిడి తోటని కాపలా గాయడానికి వెళ్దామా? అన్నయ్య, మనం ఎలాగన్నయ్యా కాపలా కాస్తాం? కష్టం కదన్నయ్యా. తమ్ముడు, నువ్వు చూడగలవు, నేను నడవగలను. నేను నిన్నెత్తుకుంటాను, నువ్వు నాకు దారి చెప్పు. మామిడి తోటకి వెళ్తాం. తోటలో కూడా ఇలాగే ఇద్దరం కాపలాగాద్దాం తమ్ముడు. సరే అన్నయ్య అని అన్నదమ్ములిద్దరూ మాట్లాడుకొని ఒక రోజున వైదేహి, అంజలి కూలీ పనులకు వెళ్ళిన తర్వాత సుధాకర్ తన తమ్ముణ్ణి ఎత్తుకుంటాడు. అతను దారి చెప్తూ ఉంటాడు. సుధాకర్ ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి మామిడి తోటలో ఉన్న చలపతి దగ్గరికి వచ్చారు. చలపతి వాళ్ల పరిస్థితిని చూసి హేళన చేస్తాడు. కళ్ళు కాళ్ళున్న వాళ్లే సరిగ్గా కాపలా చేయలేకపోతున్నారు. మీలో ఒకరికేమో కాళ్ళు లేవు, ఇంకొకరికేమో కళ్ళు లేవు. మీరెట్లా కాపలా కాస్తారు? నాకు కళ్ళు లేవు, కాని కాళ్ళున్నాయి. నాకు కాళ్ళు లేవు కానీ కళ్ళున్నాయి బాబుగారు. తమ్ముడి కళ్ళతో నేను దొంగల్ని చూసి నా కాళ్లతో దొంగల్ని పట్టుకుంటాను బాబుగారు, మాకు అవకాశం ఇవ్వండి అని అన్నదమ్ములిద్దరూ బ్రతిమిలాడుకుంటారు. దురాశ కలిగిన చలపతి సరిగ్గా కాపలా గాసినన్ని రోజులుంటారు. కాపలాకి డబ్బులు అడుగుతారుగా, ఆ రోజున నేనే దొంగతనం చేసి దొంగతనం జరిగిందంటూ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా నా దగ్గరే పెట్టుకుంటాను. కళ్ళు లేని వాడైతే కాయలు చూడలేడు, కాలు లేని వ్యక్తి చెట్టెక్కలేడు. కాబట్టి నా కాయలు సురక్షితంగా ఉంటాయి అని ఆలోచన చేసుకుని సుధాకర్ సంపత్తులకు కాపలా కాసే అవకాశం ఇస్తాడు. కళ్ళు లేని అన్నయ్య, కాళ్ళు లేని తమ్ముడు జాగ్రత్తగా కాపలాగాస్తూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. చలపతిని కాపలా డబ్బులు ఇవ్వమని అన్నదమ్ములు, తోటికోడళ్ళు ఎంతగానో బ్రతిమిలాడుకుంటారు. కాని చలపతి మనసు మాత్రం కరగలేదు, డబ్బులివ్వలేదు. ఇక అప్పటినుంచి మామిడి తోటలో దొంగతనాలు జరగటం మొదలైంది. ఆ విషయం చలపతి గ్రహించాడు. ఏమిటయ్యా సుధాకర్, నిన్న చూసిన పళ్ళు తెల్లారేసరికి కనబడ్డం లేదు. ఈ వారం రోజుల్లో చాలా మామిడి పళ్ళు దొంగతనం జరిగాయి. మీరిద్దరు ఏం చేస్తున్నారు? సరిగ్గా కాపలా గాయటం లేదా? అయ్యా, ఇందులో నా తప్పేం లేదు బాబు. దొంగను చూసి నా తమ్ముడు సరిగ్గా దొంగ ఎక్కడున్నాడో చెప్పలేకపోతున్నాడు. నేను ఆ దొంగని పట్టుకోలేకపోతున్నాను. అనయ్య, నేను సరిగ్గానే దొంగున్న చెట్టు గురించి చెప్తున్నాను. నువ్వే వెళ్ళటం లేదు, ఆ దొంగని పట్టుకోవటం లేదు. తప్పు నాదంటే నేనొప్పుకోను. నేను దొంగున్న చోటు గురించి నీకు చెప్తున్నాను అని అన్నదమ్ములిద్దరూ గొడవ పెట్టుకోవటం మొదలు పెడతారు. చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి తోటికోడలు వైదేహి, అంజలి తోట దగ్గరికి వచ్చారు. రెండు బుట్టల నిండా ఉన్న మామిడి పళ్ళను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మామిడి పళ్ళ దొంగతనం జరుగుతూనే ఉంటుంది. ఒకరోజు రాత్రి, అసలు నా మామిడి పళ్ళ తోటలో దొంగతనం ఎలా జరుగుతుందో తెలుసుకుంటాను అనుకొని తోటలోకొచ్చాడు. ఒక చెట్టు చాటున నిలబడి చూస్తూ ఉంటాడు. కళ్ళు లేని సుధాకర్ కాళ్ళు లేని తన తమ్ముణ్ణి ఎత్తుకుంటాడు. సంపత్ చకచకా మామిడి పళ్ళు కోస్తాడు. అది చూసి చలపతి ఆశ్చర్యపోతాడు. వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అంటారు. కాపలాగాస్తున్న మీరే మామిడికాయలు దొంగతనం ఎందుకు చేస్తున్నారో అర్థమైంది. మా బాధను అర్థం చేసుకున్నారు, చాలా సంతోషం. మేం మీ దగ్గర పనిచేయటానికి వచ్చినప్పుడు మాట్లాడుకున్న జీతం డబ్బులు 2 నెలలు గడిచినా ఇవ్వటం లేదు. మా కుటుంబాలు ఎలా గడుస్తాయి? అందువల్లే మామిడికాయల్ని దొంగచాటుగా కోసుకుని అమ్ముకుంటున్నాం. నేను కూడా అదే అనుకున్నానులే సుధాకరు. ఏదేమైనా మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి తెలివిగా నా గుణపాఠం చెప్పారు. మీరు తెలివైన అన్నదమ్ములు. ఇక నుంచి మీ జీతాలు మీకు ఇస్తానులే, జాగ్రత్తగా కాపలాగాయండి అని చెప్పగానే అన్నదమ్ములు సంతోషపడ్డారు. ఇక అప్పటినుంచి దొంగతనాలు చేయటం మానేశారు. చలపతి చెప్పినట్టుగా జీతాలు ఇవ్వసాగాడు. అప్పటినుంచి తోటలో మామిడికాయల దొంగతనం జరగలేదు. కాయలు విపరీతంగా కాయటంతో చలపతికి మంచి లాభాలు వచ్చాయి. దాంతో సంపత్కి కృత్రిమమైన కాళ్ళు చేయించాడు. కళ్ళు లేని సుధాకర్కి శస్త్రచికిత్స చేయించి చూపు తెప్పించాడు. అన్నదమ్ములు తమ అంగవైకల్యం దూరం కావటంతో ఎంతగానో ఆనందించారు. ఇక అప్పట్నుంచి నమ్మకంగా చలపతి దగ్గర పనిచేస్తూ ఉంటారు.